నిర్మల్ జిల్లా ముధోల్ నియోజకవర్గంలోని భైంసా మండలం ఇలేగావ్ గ్రామంలో ఎన్ఆర్ఈజీఎస్ నిధుల ద్వారా మంజూరైన మూడు పాయింట్ తొమ్మిది సున్నా లక్షల సీసీ రోడ్డు పనులు మంగళవారం రోజు ప్రారంభించడం జరిగింది. కార్యక్రమంలో పనుల మంజూరుకు సహకరించి మాజీ ఎమ్మెల్యే భోస్లే నారాయణరావు పాటిల్ మరియు ఇన్ఛార్జి మంత్రి సీతక్కకు భైంసా మాజీ ఎంపీ పి రామచంద్రారెడ్డి, సాయినాథ్, గజానంద్ పటేల్, శంకర్ చంద్ర, అదేవిధంగా కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు. కృతజ్ఞతలు తెలియజేశారు.
ఫోటో కదా. ఈరోజు మన ఇలేగాం గ్రామంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మంజూరు చేసినటువంటి మూడు లక్షల తొంభై వేలు సీసీ రోడ్ కొరకు చేసింది ఇప్పుడే ముహూర్తం చేయడం జరిగింది. మరి దీనికోసం మన మాజీ ఎమ్మెల్యే నారాయణ పటేల్ గారు, కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్, మరి అంతేకా ఫోటో వీడియో వస్తానా? అరా దాంట్లో పెట్టి జెండా పడతా అంటే జెండా పట్టుకోడు కొబ్బరికాయ పట్టు, జెండా పట్టుకోడు కొబ్బరికాయ, జెండా పట్టుకోడు కొబ్బరికాయ.
కొంచెం చేతనే
ఒక రెండు నిమిషాలు మాట్లాడదాం. వీడియో
ఎలా ఎలా
ఈరోజు ఈరోజు మిర్జాపూర్ గ్రామంలో మన నారాయణ పటేల్ గారు, మాజీ ఎమ్మెల్యే, మరి ముదోల్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్, మరి అంతేకాకుండా మన ఇన్ఛార్జ్ మంత్రి సీతక్క గారు, మరి అంతేకాకుండా మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సహకారంతో నాలుగు లక్షల యాభై వేల రూపాయలు సీసీ రోడ్ కోసం మంజూరు చేయడం జరిగింది. ఇది చాలా సంతోషం. ఈ సందర్భంగా నేను మిర్జాపూర్ గ్రామస్తుల తరఫున మరి వారందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇకపోతే అంతేకాకుండా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మరి ఇక్కడ మన క్యాండిడేట్ ఓడిపోయినా కూడా మరి ఇటువంటి కార్యక్రమాలు ఈనాడు జరుగుతున్నాయంటే ప్రతి గ్రామంలో దాదాపు ఏడు కోట్ల రూపాయలు మన నియోజకవర్గానికి మంజూరు కావడం జరిగింది. మరి దీనికోసం పూర్తిగా శాయశక్తులా కృషి చేసి మన నారాయణ పటేల్ గారు మంజూరు చేయడం జరిగింది. వారికి ప్రత్యేకించి ధన్యవాదాలు. ఇకపోతే ఇక ముందు కూడా ఇప్పుడు వచ్చే ఎంపీ ఎలక్షన్స్ ఉన్నాయి. ఇప్పుడు రేపు ఎల్లుండి ఈ పదిహేను తారీఖు లోపల ఎలక్షన్ నోటిఫికేషన్ రానున్నది. కాబట్టి మనం ఇక ముందు కూడా, ఎందుకంటే మన రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉన్నది కాబట్టి మన కాంగ్రెస్ పార్టీ ఎంపీ మన పార్టీ కాంగ్రెస్ పార్టీ ఆయన వచ్చినట్టయితే ఇంకా మనము నిధులు తీసుకొచ్చి మన నియోజకవర్గంలోని ప్రతి గ్రామం కూడా అభివృద్ధి చేయడానికి ఆస్కారం ఉంటుందని చెప్పేసి మనవి చేస్తూ మరి మిర్జాపూర్ గ్రామ సోదరులందరితోని కోరేది ఏంటంటే మీరు కూడా వచ్చే ఎన్నికల్లో మరి యొక్క కాంగ్రెస్ పార్టీ యొక్క సత్తా చూపించి మరి ఓట్లు అధికంగా చూపించినట్టయితే మరి మీ గ్రామ అభివృద్ధి కూడా జరుగుతుందని చెప్పేసి మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై భారత్. కదా ఈరోజు మన ఇలగాం గ్రామంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మంజూరు చేసినటువంటి మూడు లక్షల తొంభై వేలు సీసీ రోడ్ కొరకు చేసింది ఇప్పుడే ముహూర్తం చేయడం జరిగింది. మరి దీనికోసం మన మాజీ ఎమ్మెల్యే నారాయణ పటేల్ గారు, కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్, మరి అంతేకా.